రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న చిన్న సైజు నాటు ఆవు మరియు రెండు పుంగనూరు దూడలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వరసలేరు గ్రామానికి చెందిన రాము గారివి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవుకు ఫోర్త్ లాక్టేషన్లో ప్యూర్ పుంగనూరు గిత్తదూడ పుట్టడం జరిగింది. ఈ గిత్తదూడ పుట్టి 6 రోజులైందని చెప్పారు. హైట్ 21 ఇంచెస్ ఉందని చెప్పారు. అలానే ఇక్కడ కనిపిస్తున్న వైట్ అండ్ బ్రౌన్ కలర్లో ఉన్న ప్యూర్ పుంగనూరు పెయ్యదూడ పుట్టి 15 రోజులైంది. హైట్ 21 ఇంచెస్ ఉంది. రాము గారు బ్రౌన్ అండ్ వైట్ కలర్లో ఉన్న ప్యూర్ పుంగనూరు పెయ్యదూడని, అలానే ప్యూర్ పుంగనూరు గిత్తదూడని మరియు చిన్న సైజు నాటు ఆవుని, ఈ మూడింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర 1,90,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రాము గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.